Hi hello subscribers and viewers అందరికీ, శ్రీశైలంలో శివయ్య భ్రమరాంబిక అమ్మవారి దర్శనం తర్వాత శ్రీశైలం టెంపుల్కి దగ్గరగా ఉన్న మల్లమ్మ కన్నీరు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చాక ఇదేనా మల్లమ్మ కన్నీరు అని కన్ఫ్యూజ్లోనే టెంపుల్ లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళేదాకా తెలియలేదు టెంపుల్ ఏ ప్లేస్లో కట్టారు అనేది. కన్ఫ్యూజ్లో ఎందుకున్నానంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను స్కూల్ చదువుకునే టైంలో వచ్చానులేండి ఈ ప్లేస్కి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ కానీ అటు ఇటు ఉన్న గ్రిల్స్ కానీ ఏమీ లేకుండే అప్పుడు. టెంపుల్ లోపల వీడియో తీయొద్దన్నారు, అందుకే అక్కడితో ఆపేశాను. టెంపుల్ బయటికి వచ్చాక గుడికి ఎడమవైపు ఈ ప్లేస్ అంతా మల్లమ్మ కన్నీరు ఈ విధంగా బయటికి వదిలారు. ఎందుకంటే మల్లమ్మ కన్నీరు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది కాబట్టి లోపల స్టోర్ అవ్వకుండా ఈ విధంగా బయటికి వదిలినట్టున్నారు. ఈ గుడి కట్టక ముందు ఈ ప్లేస్ అంతా ఎలా ఉండే అంటే ఇక్కడున్న భూమి మీద ఒక పెద్ద రాయి పరుచుకున్నట్టు ఉండేది. అలా పరుచుకొని ఉన్న రాయి మధ్యలోనే మల్లమ్మ కన్నీరు వచ్చేది. మొత్తం ఓపెన్ ప్లేస్ అన్నమాట. అప్పట్లో ఈ టెంపుల్ లేకుండే. మీరు గమనించి చూస్తే ఈ ప్లేస్ అంతా రాయితోనే ఉంటుంది. ఇలా రాయితో ఉన్న ప్లేస్లో ఈ టెంపుల్ ఎలా కట్టారా బాబు అని అనుకున్నాను. మనకు వచ్చే ఆలోచనలు కొంచెం వింతగా ఉంటాయి అనుకోండి. ఈ టెంపుల్ ఎప్పుడు కట్టారో కూడా నాకు తెలీదు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ప్లేస్కి మళ్ళీ ఇప్పుడే రావడము. ఈ టెంపుల్కి ఎడమవైపే మల్లమ్మ తల్లి ఉన్న ఇల్లు, మల్లమ్మ తల్లి వాడిన రోలు, రోకలి, మల్లమ్మ తల్లి పూజించిన శివలింగం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే ఆ ప్లేసు. ఇక్కడ గేట్ ఓపెన్ చేసినట్టుంది కదా, అలా లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో చిన్న టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో మల్లమ్మ తల్లి పూజించిన శివలింగం ఉంటుందన్నమాట. ఆ శివలింగం దగ్గరే మల్లమ్మ తల్లి విగ్రహం ఉండేది. ఇప్పుడు ఇక్కడ టెంపుల్ కట్టి ఆ టెంపుల్లో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టున్నారు. 20 ఇయర్స్ బ్యాక్ ఈ ప్లేస్కి వచ్చామని చెప్పాను కదా, అప్పట్లో ఈ ప్లేస్కి మల్లమ్మ కన్నీరు దగ్గరకు వచ్చినప్పుడు ఈ టెంపుల్ గురించి చెప్పేవాళ్ళు ఉంటారు కదా ఇక్కడ, వాళ్ళు ఏం చెప్పారంటే మల్లమ్మ కన్నీరు వచ్చే దగ్గర ఒక చిన్న గుంటలాగా ఉంటుంది అనమాట. ఆ గుంట నిండిపోతూ పోయి బయటకు వస్తూ ఉంటాయి వాటర్. అలా ఆ వాటర్ని తీసేసి చూడండి మళ్ళీ వాటర్ వస్తాయని చెప్పారు. అలా పెద్దవాళ్ళు అయితే చేశారు, అలా వాటర్ తీసేసి చూడడం అనేది. ఇంకో విషయం చెప్పింది ఏంటంటే అతను ఇక్కడ మల్లమ్మ కన్నీరు వచ్చే దగ్గరనే పక్కన రాయికి చెవు ఆనించి వింటే మల్లమ్మ తల్లి ఏడుపు వినిపిస్తుందని చెప్పారు. అలా సౌండ్ అయితే నేను విన్నాను, కాకపోతే ఆ శబ్దము ఏడుపులాగా అయితే వినిపించలేదు. మేము వెళ్ళినప్పుడు ఇలా టెంపుల్కి ముందు ఆవు దూడని కట్టేసి ఉంచారు. ఆ ఆవు దూడని దర్శించుకున్న తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము.
మల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చే దారిలోనే మనకు గోశాల కనిపిస్తుంది అనమాట. ఎన్ని ఆవులు ఉంటాయంటే మనం లెక్క పెట్టలేమన్నమాట, అన్ని ఆవులు ఉంటాయి అక్కడ. అసలు నేను అంత పెద్ద గోశాల అనేది ఇక్కడే చూసాను, నేను ఎక్కడ చూడలేదన్నమాట. చాలా ఆవులు ఉంటాయి అక్కడ. ఇప్పుడు వెళ్ళేటప్పుడు నేను ఆ గోశాల అనేది చూపిస్తాను. గోశాల, గో సంరక్షణ స్థలం అంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్లేస్ అంతా టెంపుల్కి బయట వ్యూ అన్నమాట. ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ శ్రీశైలం ఎప్పుడు వస్తామో తెలీదు. మేము అప్పట్లో దోమలపెంటలో ఉన్నప్పుడు శ్రీశైలంకి వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళం అప్పుడప్పుడు. అలా వచ్చినప్పుడు దిగిన ఫొటోస్ అయితే నా దగ్గర రెండు ఉన్నాయి. అవి వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. ఒక ఫోటో ఏమో శ్రీశైలంలో ఫోటో స్టూడియోలో దిగిన ఫోటో అనమాట ఫ్యామిలీతో. రెండో ఫోటో ఏంటంటే శ్రీశైలం టెంపుల్ లోపల ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్కులో దిగిన ఫోటో అనమాట అది. ఇదిగోండి నేను చెప్పిన గోశాల అయితే ఇదే. ఈ ఆవుల ద్వారా వచ్చే పాలు కానీ పేడ కానీ శ్రీశైలం టెంపుల్ లోపల శివయ్య పూజకి యూస్ చేస్తారంట. పేడ ఎలా అంటే పిడకలు చేసి ఆ పిడకల్ని కాల్చి భస్మాభిషేకం చేస్తారు కదా, అలా యూస్ చేస్తారంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.